నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. మీరు ఇప్పటి వరకు ఎన్నో రెమెడీస్ చూసి ఉండొచ్చు. ఆ నరదృష్టి గురించి కానీ, ఇంట్లో అలక్ష్మి ఉందని మనశ్శాంతి లేకపోవడం కానీ, లేకపోతే చెడు ప్రభావం, ఇల్లంతా ఎప్పుడు మనశ్శాంతి లేకుండా కొత్త ఇంటికి వెళ్తూ ఉంటారు, ఇల్లు మారుతూ ఉంటారు, ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశంకి వెళ్తారు, అక్కడ ఏదో అన్ఈజీగా ఏదో సరిగ్గా లేదు అన్న భావన కలుగుతూ ఉంటుంది. అది మీకు మటుకే మీరు అనుభవిస్తూ ఉంటారు కాబట్టి మీకు తెలుస్తూ ఉంటుంది. కానీ దాని నుంచి ఎలా బయటపడాలి అనేది వివరంగా తెలీదు. కాబట్టి ఈరోజు మీకు ఒక పరిహారం, అద్భుతమైన పరిహారం అందించడానికి ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, అలాగే దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
హరహర మహాదేవ.
అయితే ఈ చెడు దృష్టి, నరదృష్టి, లేకపోతే ఎవరన్నా ఏదైనా చేయడం ఇలాంటివి, ఇంకా ఇంట్లో లక్ష్మీదేవి నిలకడగా ఉండకపోవడం, ఎన్ని డబ్బులు వచ్చినా ఖర్చు అయిపోతూ ఉండడం, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం.
అవును,
కానీ చిన్న పరిహారంతోనే ఇవన్నీ పోగొట్టుకోవచ్చు. ముఖ్యంగా దిష్టి దోషం అనేది పోగొట్టుకోవాలి అని అంటే కనుక గుమ్మడికాయ దిష్టి అని, లేకపోతే నిమ్మకాయలు తిప్పేయడం అని కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అలా ఒక ఏదన్నా పరిహారం సింపుల్గా చేసుకోవటానికి ఏదన్నా చెప్పండి.
అత్యంత అద్భుతకరమైనటువంటి, మీరు అడిగినందుకు అత్యంత అద్భుతమైనటువంటిది, రూపాయి ఖర్చు లేనటువంటిది, ఇంట్లో ఉండేటువంటి వస్తువులతో చేసేటువంటిది, దీని వలన 100కు 100 రేట్ల ఫలితం ఉండేటువంటిది, నెగిటివ్ ఎనర్జీ, శత్రువుల యొక్క దృష్టి బలము పటాపంచలు అయిపోయేటువంటి పరిస్థితి, మన గడప దాటి ఇంటిలోనికి కూడా రాదు.
రైట్.
మోస్ట్ అంటే మోస్ట్ పవర్ఫుల్ యూట్యూబ్ చరిత్రలోనే ఇప్పటివరకు ఎవరు చెప్పని రెమెడీ 100% కూడా ఇది మన ఛానల్లో ఎస్పెషల్లీ మొట్టమొదటిసారిగా చెప్పడం జరుగుతున్నది.
ఓ.
ఇది ఎవరైతే రేపు భాద్రపద మాసం నుండి ప్రతిరోజు ప్రదోషకాలంలో 41 రోజుల పాటు పెడతారో వారి ఇంట్లో 11వ రోజు నుండే అమ్మవారి యొక్క తాండవం మొదలవుతుంది. మామూలుగా కాదు, ఇక డబ్బు ప్రవాహమే. అంటే ఇక్కడ ఈ దీపారాధన చేసి ఇంట్లో చెద్దర కప్పుకొని ఏసీ వేసుకొని పండుకోమని అయితే నేను చెప్పటం లేదు. మీ కష్టము మీది, కష్టపడితేనే ప్రతిఫలం అనేటువంటిది వస్తుంది. కష్టపడంది ఎలాంటి ప్రతిఫలం రాదు. మీ జాతకంలో ఎలాంటి దోషాలున్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, మీరు అసలు జాతకమే లేదు అనుకున్నా మనం చెప్పేటువంటి యొక్క రెమెడీ వీరు చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది.
అంటే ఎవరైనా డబ్బులు ఇవ్వాలి, లేకపోతే మన డబ్బులే జీతం ఆగిపోయింది, ఇంకేదైనా డబ్బు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, చెడు దృష్టి ఉంది అని అనుకున్నప్పుడు ఇలాంటిది పనిచేస్తుంది అని అంటారు.
ఎవరికైనా ఎలాంటి సమస్య ఉన్నా కూడా అది ఈ భాద్రపద మాసంలోనే చేయాలి. ఎందుకు అంటే భాద్రపద మాసానికి మనకు ఎంతో విశేషం ఇది వినాయక చవితి. దీంతో పాటు పితృదేవతలకు తర్పణాలు విడిచిపెట్టడము, పిండ ప్రదానాలు, వారి యొక్క పేర్లను చెప్పుకొని యొక్క మహాలయ పక్షాలు రోజులు ప్రారంభాలు కనుక ఇదంతా మొత్తము కూడా మనకు ఒక అద్భుతమైనటువంటి మాసంగా చెప్పుకుంటాం. మరి ఈ యొక్క మాసంలో దాన ధర్మాలు కానీ, గణపతి యొక్క సేవలో కానీ, వీటితో పాటుగా ఏలినాటి శనిలో ఉండేటువంటి వారు గణపతి సేవలో ఎక్కువ పాల్గొనలేరు. అదేవిధంగా అందరూ కూడా ఎట్లాగూ పిండ ప్రదానాలు కానీ, పెద్దలకు బియ్యం దానము, సాహిత్య దానము ఇలాంటివి ఇస్తూ ఉంటారు. ఈ సందర్భంలో కేవలం ఇది రోజు సాయంత్రం చేయండి అంటున్నా.
ప్రదోషకాలంలో. రైట్.
ఎందుకంటే వీడియో మనం ఒకసారి లైవ్లో చేద్దాం వీరికి.
తప్పక. సో కష్టపడేది కష్టపడుతూ మాకు పనులు అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి మాత్రమే ఇది పనిచేస్తుంది, అంతేకాని ఊరికే కూర్చుని తింటూ మాకు డబ్బులు వచ్చేయాలి అని అంటే మటుకు రాదు అని అంటారు, అంతేనా?
అవును,
రైట్. అలాగే గురుగారు.
అందరూ కూడా చూస్తున్నట్టయితే ఒకసారి ఇక్కడ మా దగ్గర ఉండేటువంటి మట్టి ప్రమిదలను ఉన్నవి తీసుకున్నాం. ఇక్కడ మీరు చక్కగా రౌండ్ షేప్లో ఉండేవి అరచేతంతా ఉండేటువంటి రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి. అందులో కింద చక్కగా కూడా మీరు ఒక మట్టి ప్రమిద పెట్టండి, అందులో మరొక మట్టి ప్రమిద పెట్టేసి ఇందులో వచ్చేసి మీరు రాళ్ళ ఉప్పును మొత్తము కూడా నింపాలి. రాళ్ళ ఉప్పు నింపిన తర్వాత రెండు ఎండు మిర్చీలను తీసుకోండి. రెండు ఎండు మిర్చీలను తీసుకొని ఈ విధంగా నిలబెట్టండి. రెండు ఎండు మిర్చీలను కూడా ఈ విధంగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేయండి. రెండు ఎండుమిర్చిలు అందులో గుచ్చండి. ఆ యొక్క రాళ్ళ ఉప్పులో గుచ్చిన తర్వాత మరొక రెండు మట్టి ప్రమిదలు, ఇందులో చక్కటి వేప నూనె తీసుకోవాలి. వేప నూనెను తీసుకొని ఇందులో ఈ యొక్క వేప నూనె ఈ యొక్క 3 వత్తులు వేసి దీనిని గడప ముందు పెట్టుకొని దీపారాధన చేయాలి. ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఈ విధంగా దీపారాధన చేయండి. మరి ఈ విధంగా దీపారాధన చేసేటువంటి సందర్భంలో ఒక విషయం ఏమిటయ్యా అంటే, అసలు ఎందుకు ఈ దీపారాధన చేస్తున్నాం అనేది ఒకసారి చూసుకోండి. ఒకటే విషయం చెప్తా. దీపారాధన చేసే సందర్భంలో అష్టలక్ష్మి అమ్మవారి యొక్క పేర్లను మనసులో అనుకుంటూ చేయాలి. అష్టలక్ష్మి అమ్మవారి పేర్లు ఏమిటయ్యా అంటే, అసలు అలక్ష్మి అనేటువంటిది మన ఇంట్లో దరిదాపులకు కూడా రాకుండా ఉండాలి అనేటువంటి సందర్భంగా ఇది ఆదిలక్ష్మి దేవతాయే నమః, ధనలక్ష్మి దేవతాయే నమః అని నక్షత్రాలు వేయాలి ముందు. ఆదిలక్ష్మి దేవతాయే నమః, ధనలక్ష్మి దేవతాయే నమః, ధాన్యలక్ష్మి దేవతాయే నమః, గజలక్ష్మి దేవతాయే నమః, సంతానలక్ష్మి దేవతాయే నమః, ధైర్యలక్ష్మి దేవతాయే నమః, జయలక్ష్మి దేవతాయే నమః, విద్యాలక్ష్మి దేవతాయే నమః అని అష్టలక్ష్మి యొక్క అమ్మవార్లను పేరు చెప్పుకొని చక్కగా కూడా దండం పెట్టుకోండి. ఈ విధంగా అష్టలక్ష్మి అమ్మవార్లు ఈ ప్రతిరోజు అమ్మవారి యొక్క పేర్లను చెప్పుకుంటూ 8 అష్టలక్ష్మి అమ్మవార్ల పేర్లు చెప్తే అసలు అలక్ష్మీ దేవత భయపడుతుంది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అష్టలక్ష్మి యొక్క అమ్మవారి పేర్లను మనం రోజు తలుచుకుంటే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత కానీ ఈ యొక్క అలక్ష్మి అమ్మవారు కానీ వెళ్ళిపోతుంది. అయితే ఈ విధంగా నేను చెప్పేది మంచిగా అర్థం చేసుకోండి. ఇక్కడ దరిద్రంగా ఉంది, చాలా దరిద్రాతి దరిద్రంలో ఉన్నాము, మాకు అసలు ఏ పని అనుకున్నా ముందుకు వెళ్ళటం లేదు, అసలు లక్ష్మీదేవత ఇంట్లో లేదు, మాకు దరిద్ర దేవతనే ఉంది అనేటువంటి ఆలోచన ఉండేటువంటి వారు ఈ విధంగా ఇంటి ముందు గడప ముందు పెట్టి గడప ముందే కూర్చొని మనం చెప్పినటువంటి అష్టలక్ష్మి అమ్మవారి యొక్క నామాలు చెప్తూ ఉంటే దరిద్ర దేవత భయపడుతుంది, ఇంట్లో నుండి వెళ్ళిపోతుందిగా. అట్లా
రైట్. సో భాద్రపద మాసంలో ఏ రోజు చేయాలి అనేది డౌట్ ఉంటుంది. ప్రారంభం నుంచే రేపు భాద్రపద మాసం స్టార్ట్ అవుతుంది అంటే అది ఏ రోజైనా సరే ఈ పరిహారం అనేది దీపం పెట్టడం అనేది మొదలు పెట్టాలి అని అంటారు, అంతేనా? కాకపోతే ముఖ్యంగా సాయంత్రం వేళల్లో స్టార్ట్ చేయాలి.
ప్రదోషం
ఇన్ కేస్ ఆడవాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ 3 రోజులు ఫర్దర్గా తర్వాత క్యాలిక్యులేట్ చేసుకోవచ్చా?
విడిచిపెట్టండి, విడిచిపెట్టి 5వ రోజు నుండి క్యాలిక్యులేట్.
రైట్. చేసుకొని 41 రోజులు కంప్లీట్ అవ్వాలి, అలాగేనండి.
ఎస్,
రైట్. సో ఈ యొక్క దీప విధానం ఎలా పెట్టాలి అనేది చూపించారు కదా. అయితే ఈ ఎండుమిరపకాయలు ప్రతిరోజు మార్చాలి అని అంటారా? ఇవే 41 రోజుల వరకు ఉంచొచ్చు అంటారు?
మార్చాలి తల్లి,
ఏ రోజుకి ఆ రోజు 2 ఎండుమిరపకాయలు అయితే మార్చాలి.
మార్చాలి, అన్నీ మార్చాలి.
ఉప్పు. రైట్. సో మొత్తం సెట్ ఏ రోజుకి ఆ రోజు కొత్తగా ఉప్పు వేసుకోవాలి. ఈ రోజు దీపం పెడుతున్నామంటే ఈ రోజు ఉప్పు, 2 ఎండుమిరపకాయలు, మళ్ళీ రేపు కూడా అదే విధానం. అలా 41 రోజులు కూడా అన్నీ మార్చుకుంటూ వేప నూనె ముఖ్యంగా, మరి దీనికి నువ్వుల నూనె కాదు, ఒక బాటిల్ తెచ్చిపెట్టుకుంటే 41 డేస్ కూడా వస్తుంది కాబట్టి వేప నూనె మరీ ముఖ్యం అనమాట.
వేప నూనె.
ఇంకా ఆ ఒత్తులు ఏవి అంటే ఏవైనా పర్వాలేదు. రైట్ అండి, ఒక అద్భుతమైన పరిహారం తెలియజేశారు, ధన్యవాదాలు.